హైదరాబాద్ భాగ్యలక్ష్మి అమ్మవారిని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి కవిత ప్రత్యేక పూజలు చేశారు.
తెలంగాణ అందరికీ నమస్కారం. మరి పొద్దున్నుండి హైదరాబాద్ జాగృతి జనం బాటలో భాగంగా హైదరాబాద్ జిల్లాలో నిన్న మొదటి రోజు, ఇవాళ రెండో రోజు, 3 నియోజకవర్గాల్లో పర్యటన చేస్తూ ఉన్నాం. ఇవాళ చివరి నియోజకవర్గం చార్మినార్కి రావడం జరిగింది. మరి చార్మినార్ నియోజకవర్గంలో చార్మినార్కి కూతవేటు దూరంలో చాలా బిజీ ప్రాంతం కాబట్టి ఇక్కడ నుండి బస్ షెల్టర్ని 2004లో తరలించి ల్యాండ్ టు ల్యాండ్ ఇచ్చి ఫారూక్ నగర్ అనే ఏరియాకి పంపించి ఇక్కడ ఏదైతే చార్మినార్ ముందట ఖాళీ ప్రాంతం ఉందో ఇక్కడ 5000 గజాలు ఉంటే ఇందులో మల్టీ లెవెల్ పార్కింగ్ కట్టాలనే ఆలోచన ఉంది. స్థానికులు 2004 నుంచి పోటీ చేస్తుంటే 2018లో దీన్ని డిస్మాంటిల్ చేశారు ఇక్కడ ఉన్న పాత బస్ స్టాండ్ని. అప్పటి నుండి కూడా ఇట్లా బ్లూ షర్ట్స్ వేసి ఖాళీగా ఉంది. ఇది మన వెనక కనపడుతున్నది 2023 అక్టోబర్ 10న వేసినటువంటి ఇనాగ్రేషన్ స్టోను, అంటే మొన్నటి ఎన్నికల ముందు వేసినటువంటి స్టోను మల్టీ లెవెల్ పార్కింగ్ కోసం వేశారు. అది వేసిన తర్వాత కూడా ఇప్పటికి 2 ఏళ్ళు అయింది. అప్పుడు 35 క్రోర్స్తో వేసిండ్రు, ఇప్పుడు 70 క్రోర్స్కి ఎస్టిమేట్ పెరిగిందని చెప్తున్నారు. కానీ ఇంతవరకు కనీసం వర్క్ అయితే స్టార్ట్ కాలేదు. ఇక్కడ చుట్టుపక్క ప్రాంతాలంతా బిజీగా ఉన్నాయి, బాగా రద్దీగా ఉంది. వర్క్ ఇక్కడ స్టార్ట్ అయితే తొందరగా మొత్తం సౌకర్యంగా ఉంటుంది. అంతకుముందు వేసినటువంటి ప్లాన్లో కూడా పార్కింగు, షాపింగ్ కాంప్లెక్స్, హోటలు, రకరకాల అంశాలన్నీ పెట్టిండ్రు. ఎందుకంటే మనం చార్మినార్కి యునెస్కో అవార్డు తీసుకోవాలంటే మరి పత్తర్గట్టి నుంచి ఈ ఏరియా అంతా కూడా మనం పెడెస్ట్రియన్ జోన్ చేసుకోవాలని అనుకున్నాము. పెడెస్ట్రియన్ జోన్ చేసుకోవడానికి కూడా చాలా డబ్బులు వచ్చినాయి, అది పూర్తయింది. అక్కడ నుంచి ఇంకా హాకర్స్ని కూడా పంపించలేదు. హాకర్స్కి సపరేట్ ప్లేస్ ఇస్తామని చెప్పారు, దాని మీద కూడా మరి మాట్లాడినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. సో అల్టిమేట్గా చార్మినార్ ఏరియా బాగా కుల్లా కుల్లా ఉండి చార్మినార్ని దర్శించుకునడానికి వచ్చేటటువంటి అంతర్జాతీయ ప్రయాణికులకు కూడా చక్కగా ఉండాలంటే మాత్రం త్వరితగతిన ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ని ఫినిష్ చేయాలి, పెడెస్ట్రియన్ జోన్ ప్రాజెక్ట్ని ఫినిష్ చేయాలి, హాకర్స్ని ఇక్కడ నుంచి రిమూవ్ చేసి వాళ్ళకి సపరేట్ ప్లేస్ ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. Thank you. జై తెలంగాణ.